పెదకూరపాడు నియోజకవర్గ రాష్ట్ర Kapu corporation director junior Venkatrao Y C P party మారి ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జూనియర్ వెంకట్రావు.
జూనియర్ వెంకట్రావు చేసిన వ్యాఖ్యలను తిప్పికొట్టిన స్థానిక కాపు మండల నాయకులు. ysrcp కాపులకు మంచి ప్రయారిటీ ఇచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కాపులకు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు సముచిత స్థానం కల్పించారు. అందులో ముఖ్యంగా జూనియర్ వెంకట్రావుకు అధిక పదవులు కేటాయించి మంచి గుర్తింపు ఇచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు. అలాంటి ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని స్థానిక నాయకులు హెచ్చరించారు.
నుంచి ఈరోజు ప్రెస్ మీట్ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి నిన్న వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లేళ్ల వెంకట్రావు పార్టీకి మరి ఆయన కార్పొరేషన్ పదవికి రాజీనామా చేశానని ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి నిన్న జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాపుల మీద అనుచిత వ్యాఖ్యలు కాపుల సోదరులకి మరి అన్యాయం జరిగిందని, కక్షాదింపు చర్యలు చేస్తున్నారని, మరి కేసులు పెట్టడం జరుగుతుందని ఎమ్మెల్యే గారి మీద కొన్ని దుష్ప్రచారం చేయడం జరిగింది. నిజంగా కాపులకి ఏం అన్యాయం చేశారో చెప్పవలసిందిగా కోరుతున్నాం. మరి కాపు సోదరులకి ఈ నియోజకవర్గంలో పెద్దపీట వేసిన వ్యక్తి ఎవరైనా ఉండారా అంటే నంబూరు శంకర్రావు గారే. మరి ఈ గవర్నమెంట్ రాగానే జాలయ్య గారికి అడి చైర్మన్ ఇచ్చారు కాపు సోదరుడికి. మరి అదేవిధంగా ఈ జూనియర్కే మరి సొసైటీ అధ్యక్షులు ఇచ్చారు. అదేవిధంగా ఆయనకి ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా ఎంతోమంది పోటీ పడుతుంటే వెంకట్రావు నా సొంత మనిషి అని ఎమ్మెల్యే గారి దగ్గరుండి ఆయన కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ఇప్పడం జరిగింది. మరి అంత విశ్వనీయంగా ఆయనకి పనిచేయాల్సింది పోయి ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు. మరి అదేవిధంగా అమరావతి మండల పార్టీ అధ్యక్షుడిగా బౌరిశెట్టి హనుమంతరావు గారికి ఇవ్వడం జరిగింది. మరి క్రోసూరు మండల పార్టీ అధ్యక్షుడిగా నాకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అచ్చంపేట మండలంలో సొసైటీ అధ్యక్షులుగా రంగయ్య గారికి ఇచ్చారు. మరి అదే అచ్చంపేట మేజర్ పంచాయతీ కూడా వీరబాబుకి సర్పంచం చేయటం, మరి బెల్లంకొండ మండలంలో మనకి భద్రయ్య గారికి సొసైటీ అధ్యక్షులుగా ఇవ్వటం, మరి కొంతమంది డైరెక్టర్లు యాడ్ డైరెక్టర్లు కూడా ఇచ్చారు. సర్పంచులు ఎన్నో పదవులు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉండారంటే ఒక నంబూరు శంకర్రావు గారే. గత ప్రభుత్వంలో కానీ, గత మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కాపులకి ఏమైనా పెద్దపీట వేశారా? ఈ నియోజకవర్గంలో ఒక నంబూరు శంకర్రావు గారే వేసింది. ఇంతవరకు ఎవరైనా సరే ఇన్ని పదవులు ఇచ్చిన వాళ్ళే లేరు. కానీ మరి కాపు కులం మీద ఇంత దుష్ప్రచారం చేయడానికి ఇప్పుడు ఇతను కంకణం కట్టుకున్నాడు. ఏం అన్యాయం జరిగింది? ఇతనికి ఆర్థికంగా ఎంతో మరి సహాయం చేయడం కానీ, మరి అతనికి పదవులు ఇప్పించడంలో కానీ, గతంలో ఏమైనా ఒక పదవి చేశాడు ఇతను. కానీ ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆయనకి రాష్ట్ర నాయకుడిని చేశారు. ఇవాళ ఆయనకి విశ్వాసంగా పనిచేయాల్సింది పోయి కూడా అతని మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఈరోజు ఇట్లా మాట్లాడడం చాలా తప్పు. అది ఈరోజు కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే గారి మీద కానీ అట్లాంటి మాటలు మాట్లాడటం అతనికి తగదని చెబుతున్నాను. మరి నిజంగా ఒకసారి ఆయన ఆలోచించుకోవాలి. ఇతను ఎమ్మెల్యే గారికి ఎంత మే అతనికి ఎంత మేలు చేశారనేది అతను కూడా తెలుసుకోవాలి. ఆయన జూనియర్ అనే వ్యక్తి నిజంగా నంబూరు శంకర్రావు గారిని ఎవరో కోసం ఆయన రాజకీయ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి నలభై సంవత్సరాలు వాళ్ళు గ్రామంలో కూడా వాళ్ళ పెదనాన్నగారు ఉన్న కాంచి కూడా కాంగ్రెస్ పార్టీకి కానీ ఆ పార్టీకి విధేయులుగా పనిచేశారు. ఇవాళ నీ స్వలాభం కోసం నువ్వు నీ సొంత నిర్ణయాలు మానుకో చేసుకొని నీ జీవితాన్ని నువ్వే యాగం చేసుకుంటున్నావు. మాకేం ఇబ్బంది లేదు దాని గురించి. కానీ కాపుల గురించి కాపు సోదరులందరినీ కూడా నువ్వు నీ వెంబడి నడుస్తారని, లేకపోతే వాళ్ళందరూ దుష్ప్రచారం చేసి కేసుల్లో పెడుతున్నారని, ఏం కేసులు పెట్టారు నీ మీద, ఎవరి మీద పెట్టారు? ఏదో ఒక ఊర్లో గొడవలు జరిగితే అది పోలీసు వాళ్ళు చూసుకుంటారు. అక్కడ తప్పు ఒప్పులు ఉంటే జరిగితే ఆ గ్రామంలో జరిగిన సమస్యలను బట్టి అక్కడ చూసుకుంటారు. అంతేగాని ఎవరి మీద ఏ కాపు సోదరుల మీద కక్ష చర్యలు చేయలేదు, కాపుల మీద ఎక్కడ అనిచే ఇబ్బంది పెట్టిన పరిస్థితే లేదు. ఇంతకన్నా అభివృద్ధి పదంలో కానీ మరి కాపు సోదరులకి న్యాయం చేయడంలో కానీ మన ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారే బాగా చేశారని కాపు సోదరులందరూ నమ్ముతున్నారు. కానీ నిన్నైతే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నీ ఎంబట నడవటానికి కూడా ఎవరు ఇష్టపడరు. నిజంగా ఎమ్మెల్యే గారి సంగతి నువ్వు మటుకి నీ అంట నడిచిన వాళ్ళందరినీ కూడా నువ్వే నష్టపెట్టి తప్ప ఎవరిని నువ్వు బాగు చేసింది లేదు. గత ఇరవై సంవత్సరాల నుంచి అందరూ చూస్తూనే ఉన్నారు. ఇదే సభ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా, నువ్వు ఎమ్మెల్యే గారి మీద కానీ ఏ వ్యాఖ్యలు చేయొద్దు దయచేసి. ఏమైనా చేస్తే మటుకి ఇంకా ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటూ ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
నా పేరు తోకల వెంకట్రావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెదకూరపాడు నియోజకవర్గం ysrcp ఇన్ఛార్జిని. మన ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి లేళ్ల వెంకట్రావు గారికి నేను ఒకటే తెలియజేయదలుచుకున్నా. ఈరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడానికి నీకు అంత విలువ రావటానికి కారణం ఎమ్మెల్యే గారు అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు. నిన్ను ఒక నాయకుడిగా ఈ నియోజకవర్గంలోకి తీసుకొచ్చి కాపులందరి బాధ్యత నీ మీద పెట్టి నిన్ను ఒక నాయకుడిగా చేసి ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో కాపుల తరఫున నువ్వు పోరాడమని, నిన్ను నాయకత్వం వహించమని నీకు ఎమ్మెల్యే గారు అవకాశం ఇచ్చి నీకు క్రోసూరు మండలంలోని ఒక బాధ్యత గలటువంటి పదవిని ఒక సంవత్సరం పాటు నీకు చైర్మన్ పదవిని, సొసైటీ చైర్మన్ పదవిని కూడా అప్పగించడం జరిగింది. నీకు సొసైటీ చైర్మన్ పదవి ఇచ్చినప్పుడు కాపు సోదరులకు కానీ పోనీ రైతులకు కానీ నువ్వు ఎటువంటి మేలైనా చేస్తున్నావా? నీకు పదవి అప్పచెప్పింది నువ్వు రైతులకు మంచి చెయ్యి, నీ కాపు సోదరులకు మంచి చెయ్యి అని చెప్పి నిన్ను ఒక నాయకుడిగా చేసినటువంటి ఎమ్మెల్యే గారిని ఈరోజు కించపరిచి మాట్లాడేటప్పుడు నీకు పదవి ఇచ్చినప్పుడు నువ్వేమన్నా చేసావా జనాలకి, నువ్వు కాపు సోదరులకి ఏమన్నా చేసావా అన్న విషయాన్ని ఒకసారి గుర్తుంచుకో. ఒక సంవత్సరం అది అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు కాపు కార్పొరేషన్ అంటే రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి పద్నాలుగు డైరెక్షన్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన నియోజకవర్గం తరపు నుంచి ఒక కాపు నాయకుడిగా నిన్ను పంపిస్తే నువ్వు ఏం చేసు? నియోజకవర్గంలో ఉన్నటువంటి కాపులకి ఎటువంటి న్యాయం చేసు? కాపుల్ని ఏ విధంగా నువ్వు ఆదుకున్నావు? నువ్వు ఏ ఏ పని చేసి నేను కాపుల తరఫున నాకు ఈ పదవి ఇప్పించినందుకు నేను ఇదిగో ఇది చేశా అని నువ్వేం చేయగలిగు? ఈరోజు కాపులకి అన్యాయం చేస్తున్నారు, కాపులకి అన్యాయం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు అనేటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినంత మాత్రాన నువ్వు చెప్పే అబద్ధాలు నిజం కావు. కాపు సోదరులు మొత్తం ఎమ్మెల్యే గారి పక్కనే ఉన్నారు. కాపు సోదరులంతా ఎమ్మెల్యే గారి పక్కనే నడుస్తున్నారు. ఆయన ఎటువంటి వాడో, ఆయన ఎంత మంచివాడో, ఆయన్ని గతంలో ఎట్లా వాడుకొని మీరు ఏ విధంగా ఆయన్ని మీరు దిగజారి మీరు దిగజారి ఆయన పరువుని తీసే విధంగా మీరు ఎటువంటి పనులు చేశారో నియోజకవర్గం మొత్తం తెలుసు. అందువలనే ఈ విషయాలన్నీ తెలిసే మిమ్మల్ని ఎమ్మెల్యే గారు పక్కన పెట్టడం జరిగింది. మీరు పక్కన పెట్టేటప్పటికి మీరు అటువంటి పనులు చేయడానికి మీకు కుదరక మీరు వేరే పార్టీకి వెళ్ళిపోవటానికి సిద్ధపడి మీరు పోతున్నప్పుడు పోండి, దా మాకేం బాధ లేదు, మీ అమ్మట ఎవరు వచ్చేవాళ్ళు లేరు. నువ్వు కాపుల మీద అన్యాయంగా కేసులు పెట్టారని ఇవాళ చెప్తున్నావు. కాపుల మీద అన్యాయంగా కేసులు పెట్టింది ఎవరు? అచ్చంపేట మండలంలో ఒక చిన్న స్థలం వివాదం మీద నువ్వు ఒక వేరే వాళ్ళతోటి కాపు కాపు నాయకుడైనటువంటి ysrcp లో ఉన్నటువంటి కాపు